కూటమి ప్రభుత్వం అభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్తోంది. మిట్టల్ స్టీల్ ప్లాంట్ పాయకరావుపేట నియోజకవర్గంలో స్థాపించడం పేట ప్రజలు చేసుకున్న అదృష్టమని, హోం మినిస్టర్ అనిత యొక్క నిరంతర శ్రమకు నిదర్శనమని ఈ మిట్టల్ స్టీల్ ప్లాంట్ అని టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు చెంచలపు ప్రదీప్ పేర్కొన్నారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో మిట్టల్ స్టీల్ ప్లాంట్ రాకను స్వాగతిస్తూ పట్టణ అధ్యక్షులు యాల వరహాలు ఆధ్వర్యంలో కూటమి నేతలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు P M Narendra Modi, C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, విద్యాశాఖ మంత్రి Nara Lokesh, home minister Anitha, M P C M Ramesh చిత్రపటాలకి పాలాభిషేకం చేసి స్వీట్లు పంచారు. కార్యక్రమంలో జనసేన ముఖ్య నాయకులు Thota Nagesh, market yard vice chairman K Venkateswararao, రాష్ట్ర నాటక academy director Palla William Carey, Janasena పట్టణ అధ్యక్షులు Achanta Dora, B J P assembly convener Srirangam Ramesh, T D P నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు రమాకుమారి, మాజీ మండల పార్టీ అధ్యక్షులు పెద్దిరెడ్డి చిట్టిబాబు, మాజీ market yard vice chairman Guturu Srinivasarao, మాజీ పట్టణ అధ్యక్షులు మజూరి నారాయణరావు, పెద్దిరెడ్డి శ్రీను, జూరెడ్డి ప్రసాద్, సూరా సూరా సుబ్రహ్మణ్యం, రాజన ఆది తదితర మండల కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సందర్భంగా చించలపు ప్రదీప్, తోట నగేష్, పెద్దిరెడ్డి చిట్టిబాబులు మీడియాతో మాట్లాడారు.
ఈ రోజు దేశంలోనే అతి ప్రఖ్యాతిగాంచిన ఆర్సీ మెటల్ వారి స్టీల్ ఫ్యాక్టరీని లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్లలో మా నక్కపల్లి గ్రామంలో, మా మండలంలో, అంటే మా పాయకరావుపేట నుంచి నక్కపల్లి మండలంలో ఇప్పుడు పెట్టడానికి కృషి చేసిన గౌరవనీయులు మా మా మంత్రివర్యులు శ్రీమతి వంగలపూడి అనిత గారికి, అలాగే ఈ అవకాశాన్ని మా మన రాష్ట్రం కల్పించిన మోడీ గారికి, అలాగే మా ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా సీఎం రమేష్ గారికి, మా మండలం తరపున అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ ఈ ఫ్యాక్టరీ నిర్మాణానికి రైతులు, భూమి ఇచ్చిన రైతులు కూడా మా అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ ఫ్యాక్టరీ వల్ల సుమారు మా నాలుగు మండలంలో ఉన్న నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు కల్పిస్తానికి అవకాశం ఉందని మేము అందరూ కూడా ఈ ఫ్యాక్టరీకి పూర్తి మద్దతు తెలుపుతూ మా నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు కల్పిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన మరొకసారి మా మంత్రివర్యులకి, అలాగే ఈ భూమి రైతులకి మా మండలం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలంలో మిట్టల్ స్టీల్ ప్లాంట్ కార్యక్రమానికి రేపు ఇరవై ఏడో తారీఖు పబ్లిక్ హియరింగ్ కాబట్టి దాని ఉద్దేశంతో మరి ఈ స్టీల్ ప్లాంట్ రావడానికి ముఖ్య కారకులు మన ప్రీతం నాయకురాలు రాష్ట్ర హోంశాఖ మంత్రులు వంగలపూడి అనిత గారికి, అలాగే పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారికి, ముఖ్యంగా వీళ్ళిద్దరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తూ మేము ఎంతో రుణపడి ఉన్నామని మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. మరి అదే విధంగా ఇక్కడ రావడానికి కృషి చేసిన మోడీ గారికి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు మా నియోజకవర్గం తరఫున తెలియజేసుకుంటూ, ఈ ఫ్యాక్టరీకి ఇచ్చిన భూములు రైతులందరికీ కూడా మరొకసారి పాదాభివందనాలు తెలియజేస్తూ, ఏంటి ఫ్యాక్టరీ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గతంలో విశాఖ స్టీల్ ప్లాంట్ వచ్చిన తర్వాత ఇంత భారీ స్థాయిలో నిరుద్యోగ యువకులకి అందరికీ కూడా ఉద్యోగాలు కల్పించడం కాకుండా సుమారు లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలతోటి మరి ఈ కార్యక్రమం, ఈ స్టీల్ ప్లాంట్ ఇక్కడ నిర్మాణం జరుగుతుంది కాబట్టి మొదటి ఫేజ్లో మరి దీనివల్ల సుమారు నలభై యాభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. కాబట్టి మరి మేమందరం కూడా నియోజకవర్గం కాకుండా యావత్ విశాఖ అనకాపల్లి జిల్లా అంతా కూడా రుణపడి ఉన్నామని ఈ సందర్భంలో తెలియజేస్తూ, దీనివల్ల ఏంటంటే రేపు ఇరవై ఏడో తారీఖు జరిగే పబ్లిక్ హియరింగ్ లో ప్రజలందరూ కూడా ప్రతిపక్షాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది జీరో పొల్యూషన్ కంపెనీ కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఎవరికి ఎటువంటి వాతావరణంలో కానీ ప్రకృతి కానీ హాని కలిగించకుండా ఉండే ఫ్యాక్టరీ కాబట్టి ఇంటర్నేషనల్ కంపెనీ ఇది. ఒకటే ఆలోచించుకోండి, మరో చరిత్ర సృష్టించబోతుంది పాయకరావుపేట నియోజకవర్గం. ఏంటి స్టీల్ ప్లాంట్ రావడం వల్ల మరో విశాఖ నగరంగా ఇది తీర్చిదిద్దుతుంది. ఏంటంటే ఒక్క స్టీల్ ప్లాంట్ వస్తే పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత ఆసియాలోనే అతి పెద్ద నగరంగా అతి తక్కువ టైంలో అభివృద్ధి చెందింది విశాఖపట్నం. ఈవేళ మన పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలంలో ఈ స్టీల్ ప్లాంట్ వస్తే కొన్ని వేల కుటుంబాలు ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించడం కాకుండా అనుబంధ సంస్థలు కూడా రావడం, అనేక వేల మంది సుమారు డెబ్బై ఎనభై వేల మంది వరకు ప్రత్యక్షంగా పరోక్షంగా నిరుద్యోగ యువకులందరికీ కూడా కిరాణా కొట్లు పెట్టుకోవడం కానీ లేకపోతే హోటల్స్ కానీ రకరకాలుగా ఏంటి ప్రత్యక్షంగా నలభై వేల మంది ఉంటే పరోక్షంగా ఇంకో నలభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాయి. కాబట్టి దీన్ని మేము స్వాగతిస్తున్నాం. ఇది తీసుకొచ్చినందుకు మా నాయకులందరికీ కూడా ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూటమి నాయకులందరి ఆధ్వర్యంలో ఈ పాలాభిషేకం చేయడం జరిగింది. కాబట్టి మరొకసారి ప్రతిపక్ష నాయకులందరూ కూడా విజ్ఞప్తి దీన్ని సహకరించవలసిందిగా కోరుతున్నాం.
కూటమి నాయకులందరూ కార్యక్రమం చేపట్టినందుకు వారందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఆర్థికంగా సామాజికంగా వెనకబడి ప్రాంతమైన పాయకరావుపేట నియోజకవర్గానికి సంబంధించి మన గౌరవ హోంశాఖ మంత్రులు శ్రీమతి వంగలపూడి అనిత గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో ఒక మంచి అడుగుకి ఈ రోజు శ్రీకారం చుట్టడం జరిగింది. మీ అందరూ కూడా తెలుసు, ఆర్సీ మెటల్ ఆసియాలోనే అతిపెద్ద కంపెనీ. అలాంటి కంపెనీని మన పాయకరావుపేట నియోజకవర్గం రావడానికి కృషి చేసిన శ్రీమతి వంగలపూడి అనిత గారికి, అలాగే కూటమి నాయకులు పెద్దలైన నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గతంలో మన మన ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్న దృష్ట్యా ఎన్నికల ముందు అందరికీ నిరుద్యోగులు అందరికీ కూడా ఉద్యోగాలు కల్పిస్తామని అది హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు ఈ ఆర్సీ మెటల్ని తీసుకుని రావడం వల్ల పాయకరావుపేట నియోజకవర్గం అంతా కూడా మన విశాఖపట్నం మన స్టీల్ ప్లాంట్ వచ్చినప్పుడు ఏ రకమైన అభివృద్ధి సాధించిందో ఆ స్థాయికి వెళ్తది. ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగావకాశాలు కల్పిస్తారు. కాబట్టి మేమందరూ కూడా స్వచ్ఛందంగా అందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ రోజు ఈ నాయకులందరికీ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్క నాయకులకు కూడా పాలాభిషేకం ద్వారా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు రాబోయే రోజు రేపు పబ్లిక్ హియరింగ్ జరుగుతుంది. ఈ పబ్లిక్ హియరింగ్ లో మన పెద్దలు నగేష్ గారు పెద్దలందరూ చెప్పినట్టుగా ఎటువంటి హానికరం కానీ ఈ కంపెనీలకి ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణంగా మద్దతు ఇచ్చి రేపు రా ఈ కంపెనీ ఏర్పాటు చేయడానికి.